Hi, hello guys, welcome to our channel. Friends, మేమైతే శీతల పండుగ చేసుకుంటున్నాము. బంజారాలలో ఫస్ట్ పండుగ వచ్చేసి శీతల పండుగ. మేమైతే ఇక ఇంటి నుంచి బయలుదేరాము. వచ్చి శీతల భవాని దగ్గరికి అయితే వచ్చాము. శీతల భవాని దగ్గరకు వచ్చి వాటర్ అయితే ఇగో దాని చుట్టూ ఐదు రౌండ్లు తిరగాలి. వాటర్ పోసి, అక్కడ వాటర్ పోసి మళ్ళీ ఇగో తిరిగి ఇక్కడ భవాని దగ్గరికి అయితే వచ్చాము. మేము తీసుకొచ్చిన ప్లేట్లు అక్కడ పూజారి చేతికి అయితే ఇచ్చాము. ఆ ప్లేట్లో ఏమేమి ఉందో అని అనుకునేరు. ఫస్ట్ అయితే శీతల భవానికి ఇష్టమైన గుడాలు, అంటే ఉప్పు సాల్ట్ లేకుండా గుడాలు వండాలి. సాల్ట్ లేకుండా గుడాలు వండి బెల్లం అన్నం వండాలి. ఒక ప్లేట్లో గుడాలు, బెల్లం అన్నము, ఒక రెండు ఎండుమిర్చి, రెండు ఉల్లిగడ్డ, మనకు కానుకేస్తాం కదా, ఒక 10 రూపాయలైనా లేకపోతే చేంజ్ ఒక 5 రూపాయల బిళ్ళ అట్లా ఏమైనా వేసి తీసుకొచ్చి పులియగొన్ను అంటే అగో నేను చేతిలో పట్టుకున్నాను. అది పులియగొన్న కప్పుకొని పైన ప్లేట్ పెట్టుకొని రావాలి. ఇక్కడ భవానీ దగ్గరకు వచ్చి ఇగో ఇక్కడ అందరం మొక్కుకోవాలి. అందరం కలిసి అక్కడ వచ్చి కొబ్బరికాయలు కొట్టాలి. ఇగో ఇంటింటి నుంచి ఒక కొబ్బరికాయ అయితే కంపల్సరీ ఉంటుంది. మా బావగారు కొబ్బరికాయ కొడుతున్నారు చూడండి. మా సోను చూడండి, మా వాళ్ళ పెద్ద డాడీని ఎలా చూస్తున్నాడో కొబ్బరికాయ కొడతా అంటే. నేను కొడతా డాడీ అని అంటే, వద్దులే ఇక మనం కొడదామని కొడుతున్నాడు. ఇక ఇంతలోపు ఇంకా కొంతమంది రావాల్సి ఉండే, ఇంకా రాలేదు. అగో వస్తున్నారు ఒక్కొక్కరు. అందరూ వచ్చి అక్కడ వాటర్ పోసి ఇక్కడ శీతల భవాని దగ్గరికి అయితే వచ్చారు. రెండు యాటపోతులను అయితే మేము తీసుకున్నాము. అందరం కలిసి అయితే ఇగో మొక్కుతున్నాము. ఇంకా అది జలతర ఇవ్వకపోతే, యాటపోతు జలతర ఇవ్వకపోతే అందరు కలిసి అక్కడ బొట్టు పెట్టిళ్ళు. ఫస్ట్ దాని నోట్ల, యాట నోట్ల కొంచెం వాటర్ పోస్తాము, మందు పోస్తాము. పోసాక అందరు కలిసి వచ్చి అక్కడ మొక్కాలి. అది మొక్కాక అది జలతర ఇస్తుంది. తర్వాతకి దాన్ని కట్ చేస్తారు. ఒక రెండు దొప్పెన ఆకులతోటి దొప్పెన చేస్తాం అన్నట్టు. దొప్పెన చేసి అందులో అందరి ఇంటింటి నుండి వచ్చిన గుడాలు అందులో పెట్టి, ఒక రెండు దొప్పెనల్లో గుడాలు పెట్టి, అది కోసిన బ్లడ్ అందులో వేస్తారు అన్నట్టు. ఎందుకంటే మన ఆవుల మీద, ఎడ్ల మీద, బర్రెల మీద, గొర్రెల మీద, అందరి మీద అట్లా పోస్తారు అన్నట్టు. అది ఎప్పటి నుండో ఉన్న ఆచారం అది. మా పూర్వీకుల నుండి ఉన్నది ఆచారం. అగో ఇంటింటి నుంచి ఒక కోడి కంపల్సరీ ఉంటుంది అన్నట్టు. కోడి కంపల్సరీ తీసుకొచ్చి కోస్తారు. కోసి ఎడమ కాళ్ళు కట్ చేసి అక్కడ శీతల భవాని దగ్గర అయితే కడతాము. అగో చూడండి, ఎడ్ల మీద పోస్తా అంటే ఇగో కోళ్ళు తీసుకొచ్చిన కోడిని కూడా కట్ చేశాక ఆ ఎద్దుల మీద, ఎవరి ఎద్దుల మీద వాళ్ళ, ఆవుల మీద, పశువుల మీద వాళ్ళు కొట్టుకుంటారు అన్నట్టు. ఆ కోడిని కూడా, ఇవి గుడాలను కోడిని ఈ రెండు కలిపి అట్లా కొడతారు అన్నట్టు.
ఇక ఇప్పుడు ఇక్కడికి వచ్చేసి అయితే అగో మా సోను చూడండి ఎలా బొర్లుతున్నాడో. మనం శీతల భవాని దగ్గరకు అయితే ఇలా చిన్న పిల్లలు అందరినీ ఇట్లా బోర్ల పెడతారు. ఒక 7 సార్లు 7 రౌండ్లు తిప్పుతారు. ఎందుకంటే అది ఏ రోగాలున్నా ఏమున్నా పోతుందని నమ్మకం అన్నట్టు మా పెద్దల నుంచి ఉన్నదంట. అప్పటి కాలంలో అయితే కంటికి ప్రాబ్లం ఏ ప్రాబ్లం వచ్చినా కూడా అట్లా కంపల్సరీ చేస్తారంట. పెద్దోళ్ళు కూడా చేస్తారంట అట్లా అలా. కానీ ఇప్పుడైతే చిన్న పిల్లల్ని బోర్ల పెడతారు అన్నట్టు. మా కన్నయ్యను మా సోనును అందరినీ ఇలా బోర్ల పెట్టాము. ఇగో ఇక్కడైతే అందరు వచ్చేసి అక్కడ కూర్చొని అక్కడ నిలబడి పాటలు పాడుతున్నారు అందరూ. పాటలు పాడి ఇగో తీసుకెళ్తున్న ఎడ్ల మీద వాళ్ళ మీద మా బావగారు అయితే చల్లుతున్నాడు గుడాలు. మేమైతే ఇగో ఇలా జరుపుకుంటాము మా శీతల పండుగ. మీరు ఎలా జరుపుకుంటారో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe.